Hi friends, welcome to my channel Tasty Mani friends. చూడండి, ఈరోజు సంత్రా యాపిల్స్ ఏం రేటు పోతుంది చూద్దాం ఒకసారి అయితే. చూడండి, ఈరోజు చాలా బండ్లు వచ్చినాయి మార్కెట్ అయితే, చూద్దాం ఒకసారి అయితే. అయితే మీరు కూకట్పల్లి ఆర్డర్, కూకట్పల్లి ప్రగతి నగర్ ఆర్డర్ కావాలంటే చేయండి. మీరు కాకపోతే అందరూ ఊరికనే ఫోన్ చేసి రేట్లు కనుక్కోవడానికి ఫోన్ చేయకండి, ఎందుకంటే ఆయనకు తెలియదు. మీకు కావాలంటే మీకు ఆర్డర్ పెట్టుకోండి, కూకట్పల్లి ప్రగతి నగర్ ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తా, సరేనా ఫ్రెండ్స్. మన డిస్ప్లే మీద కూడా నెంబర్ పెడతా, డిస్ప్లే మీద కూడా. ఇప్పుడైతే నెంబర్ చెప్తా తీసుకోండి. లోపల అయితే nine three nine double two nine five four five two friends. City order పెట్టుకోండి. ఇక్కడ మొత్తం సిటీ అంటే ఆల్ సిటీ కాదు, ఓన్లీ కూకట్పల్లి ప్రగతి నగర్, ఎందుకంటే మళ్ళీ తెలియదు ఆయనకి. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ఒకసారి రేట్ ఎట్లున్నాయో. మాల్ టాప్ మాల్ వచ్చేసి ఇదంతా బారిక్ అన్ని, ఇవన్నీ బారికు అన్నీ ఉన్నాయన్నమాట. వచ్చేసుకోండి. ఇదైతే నాలుగు యాభై రూపాయలు ఉంటుంది. బాక్స్ వచ్చేసి ఇరవై కేజీలు ఉంటుంది. బాక్స్ మాత్రం ఇరవై కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసరికి. చూడండి, మాలు బట్టి రేటు ఉంటుంది. క్వాలిటీ ఉంటే రేటు, మాలు క్వాలిటీ ఉంటుంది రేట్ అయితే. మాలు మంచిగా లేకుంటే మా రేటు తక్కువ ఉంటుంది. ఇది ఆరు యాభై చూడండి, ఇది క్వాలిటీ బాగుంది. ఈ ఆరు యాభై వచ్చేసి బాక్స్ వచ్చేసి ఇరవై కేజీలు ఉంటుంది బాక్స్లో మాత్రం. మాలు మాత్రం వచ్చేసి చూడండి.
కలర్ కలర్ అయింది.
ఎంత పోయింది రేట్? ఏముంది?
ఆరు వందల యాభై పోతుంది బీటు.
బీటు
ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు నెట్ అవుతుంది.
నెట్ అయితే
బీట్కి ఇరు ఒక బీట్ తక్కువ అవుతుంది. ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అవుతుంది నెట్.
ఇది ఇది అన్న, ఇది సన్న మాల్ మూడు వందలు.
ఇది మూడు వందల యాభై. ఇది ఇది గ్రీన్ గ్రీన్ ఉంది, మాల్ మంచిగా ఉంది, ఆగుతుంది మాల్. ఇది వారం అయినా పది రోజులైనా ఆగుతుంది.
ఓకే, ఎంత రేటు? మూడు యాభైయా?
మూడు వందల యాభై, ఇరవై ఇరవై రెండు కేజీ వస్తుంది కిరీట్ సహా.
ఎన్ని కేజీలు ఉంటాయి అన్న బాక్సు? ఓకే చూడండి, ఇది వచ్చేసరికి ఐదు యాభై రూపాయలు అంట మాల్ వచ్చేసరికి. ఇది మొత్తం టాప్ మాల్ ఉంది మొత్తం అయితే. ఈ యాక్షన్ కాలేదు, ఐదు యాభై అంటారు ఇప్పుడు అయితే. యాక్షన్ అయినాక తక్కువ అవుతుంది, ఎక్కువ అయితే చెప్పలేము అంటారు. ఇప్పుడైతే ఐదు యాభై ఉంది రేట్ అయితే చెప్పి చూసేసి. అది కూడా సేమ్ రేట్ ఉంది, ఐదు యాభై రూపాయలు వచ్చేసి మాలు. ఇది కూడా సేమ్ ఐదు యాభై రూపాయలు అమ్ముతారు. చూడండి మాల్ వచ్చేసరికి. ఇంకా యాక్షన్ కాలేదు, యాక్షన్ అయినాక రేటు తెలుస్తుంది. చూడండి, ఇది ఐదు యాభై అంటారు. ఇది మనం కావాలి సంత్రా కావాలంటే కూకట్పల్లి ప్రగతి నగర్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆర్డర్ అయితే ఉంది. కూకట్పల్లి ప్రగతి నగర్, ప్రగతి నగర్ వచ్చేసి నెంబర్ వచ్చేసి nine three nine double two nine five four five two వచ్చేసి నెంబర్. మణికంఠ నేమ్. చూడండి, ఇది సిమ్లా యాపిల్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల రూపాయలు అంట వచ్చేసి. ఇది ఎన్ని కాయలు? వన్ సెవెంటీ ఫైవ్, నూట డెబ్బై ఐదు కాయలు వచ్చేసి. చూడండి, ఇది వచ్చేసి ఇది అన్న, ఇది వన్ ఫిఫ్టీ కాయలు, వన్ నూట యాభై కాయలు వచ్చేసి. ఇది రెండు వేల నాలుగు వందలు అంట వచ్చేసి. మా చూడండి, ఇది వచ్చేసరికి ఎన్ని కాయలు ఉన్నాయి? నూట ఇరవై కాయలు వచ్చేసరికి మూడు వేల రూపాయలు అంట వచ్చేసి. మూడు వేల రెండు వందలు, మూడు వేల రూపాయలు ఉంటుంది వచ్చేసరికి. చూడండి మాలు అనేది ఏం రేట్ అనేది?
Two thousand four hundred,
ఇదైతే పిట్టు
two thousand three hundred.
చిన్నది స్మాల్ బాక్సులు
Small box five hundred to six hundred వరకు.
అమ్ముతారు. ఎన్ని కాయలు వస్తాయి అలా స్మాల్లా?
Twenty two
twenty two కాయలు. ఎన్ని కాయలు ఉంటాయి కాయ బాక్స్ వచ్చి?
కేజెస్ ఏమో ట్వంటీ టూ ఉంటుంది.
Twenty two.
Twenty two pieces ఉంటాయి. కేజెస్ ఫైవ్ కేజెస్.
ఎన్ని కేజీలు ఉంటాయి చూద్దాం. ఇది వచ్చేసి ఐదు వందల రూపాయలు అంట బాక్స్ వచ్చేసి. ఇరవై రెండు కాయలు ఉంటాయంట వచ్చేసి కాయలు.
అన్న అయితే చెప్తుండు ఇప్పుడైతే చూద్దాం సరే అయితే ఎన్ని కాయలు వస్తాయంటే ఇరవై రెండు కాయలు అని చెప్పిండు.
ఇరవై రెండు కాయలు.
ఏంటంటే డెలిషన్ అనేది
ఆ, మూడు, ఆరు, తొమ్మిది, పది, పదకొండు, లెవెల్ లెవెల్ ఇరవై రెండు.
ఇరవై రెండు. ఇది డెలిషన్ మాల్ వచ్చేసి చూడండి బాగా బాగుంటుంది, ఇది టేస్ట్ కానీ బాగుంటుంది వచ్చేసి
మొత్తం అన్నది.
గంగలా ఉన్నది చూడండి. ఓ డెలిషన్ అయితే బండి వచ్చింది, బండి వచ్చింది ఇప్పుడు దింపుతురు, దింపిరు మొత్తం అయిపోయింది, దింపుతురు కాదు దింపిరు అయిపోయింది మొత్తం. యాక్షన్ అవుతుంది చూద్దాం ఒకసారి అయితే పెద్ద యాక్షన్ అవుతుంది ఒకటైతే వచ్చేసి సంత్రా చూద్దాం ఒకసారి అయితే. ఇది ఇది వచ్చేసి డెలిషన్ పద్దెనిమిది కేజీలు ఉంటుంది. ఇది బాక్స్ వచ్చేసరికి పదిహేను పద్దెనిమిది కేజీలు ఉంటుంది. ఆడ మాల్ ఉంది చూద్దాం ఒకసారి రేట్ అయితే ఏమి రేట్ ఉంటుంది చూడండి. చాలా నాలుగు యాభై పోతుంది యాక్షన్ అయితే. చూద్దాం మాల్ అయితే నాలుగు యాభై అయితే పోతుంది రేట్ అయితే. చూడండి మాల్ వచ్చేసరికి క్వాలిటీ బాగుంటుంది. అన్ని ఇదే ఇందా చెప్పిన కదా మీకు ఆరు యాభై అని మాల్, ఇదే మాల్ సేమ్ నాలుగు యాభై పోతుంది రేట్ అయితే. చూద్దాం ఒకసారి చూడండి చాలా చార్ట్స్ నాలుగు యాభై పోతుంది బీడ్ అయితే యాక్షన్ వచ్చేసి. చూద్దాం మాల్ అయితే వచ్చేసి ఈ రోజు అయితే బండ్లు అయితే చాలా వచ్చినాయి మనకి అయితే చూడండి. ఇక్కడ మొత్తం లైన్ లైన్లో ఉన్నాయి మొత్తం బండ్లు అయితే చాలా వచ్చినాయి. ఏం చాడికి అయితే నాలుగు యాభై పోతుంది యాక్షన్ అయితే. ఇప్పుడు మంచి మాల్ వచ్చేసి ఇది ఇదే చెప్పిన మాల్ మీకు ఆరు యాభై చెప్పిన అయితే. చూడండి ఇప్పుడు మాల్ వచ్చేసరికి నాలుగు యాభై పోతుంది రేట్ అయితే వచ్చేసి. అంటే పెద్ద చిన్న అన్ని మిక్సింగ్ ఉంటాయి కింద వచ్చేసరికి చూడండి. చూడండి అన్నీ ఉంటాయి ఇలా చిన్న పెద్ద అన్ని మిక్సింగ్ ఉంటాయి చూడండి. ఇంకా ఉన్నాయి కాయలు, చిన్న కాయలు ఉన్నాయి ఇంకా వచ్చేసి చిన్న కాయలు పెద్ద కాయలు అన్ని మిక్సింగ్ ఉంటాయి చూడండి వచ్చేసి ఒకసారి చూడండి. ఇక్కడ చార్తే పాన్సే ఉంది ఇక్కడ వచ్చేసి డెలిషన్ వచ్చేసి ఎంత చార్తే ఈ దానికి నాలుగు బాక్సులు వచ్చేసి నాలుగు బాక్సులు ఉన్నాయి చార్తే అయితే. ఇవి వచ్చేసి అరవై ఎనిమిది అరవై కాయలు వస్తాయి వచ్చేసి పది పద్నాలుగు వందలు పది వందలు అమ్ముతారు వచ్చేసి పది కేలు వెయిట్ ఉంటుంది వచ్చేసరికి. ఇది వచ్చేసి నూట ఐదు కాయలు ఉంటుంది వచ్చేసి పద్దెనిమిది కేలు వెయిట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఈ మాల్ వచ్చేసరికి ఇది ఈయన అంటావా కొంతరండి మాల్ ఇది వచ్చేసరికి. చూద్దాం ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ స్టోర్ మాల్ అయితే ఉంది. డ్రాగన్ వచ్చేసి డ్రాగన్ ఇది పది కేలు ఉంటుంది వెయిట్ వచ్చేసరికి. ఇది వచ్చేసి వెయ్యి రూపాయలు ఉంది. వచ్చేసి డ్రాగన్ వైట్ డ్రాగన్ వచ్చేసరికి చూడండి ఒకసారి మాల్ అయితే మీకు చూపిస్తా. ఇది వైట్ డ్రాగన్ చూడండి. ఇది ఇరాన్ షేప్లో వచ్చేసి పదకొండు యాభై అంట చూసుకోండి. ఇది పది కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసరికి. చూడండి మొత్తం టాప్ మాల్ ఉంటుంది.
డెలిషన్ రాయలగోళ చూద్దాం వచ్చేసరికి. బేబీ ఆరెంజ్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి బేబీ ఆరెంజ్ పది కేజీలు ఉంటుంది వెయిట్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి పదకొండు యాభై అంట వచ్చేసరికి రేట్ వచ్చేసరికి. ఈ మినిమం నూట ఇరవై పీసులు ఉంటాయి చూసుకోండి. కాయలు వచ్చేసరికి మాల్ మాత్రం ఏక నెంబర్ ఉంటుంది మాల్ మాత్రం. చూడండి ఇంకా సేపులో వచ్చినాయి ఇక్కడ అయితే చూద్దాం ఒకసారి అయితే. యాపిల్స్ ఈరోజు శనివారం ఉంది, చూద్దాం ఒకసారి అయితే మాలు. చూడండి ఇది ఎనిమిది యాభై తొమ్మిది యాభై ఉంది రేట్ వచ్చేసరికి. అన్న అడుగుదాం ఏమి రేట్ ఉన్నది? ఏమి రేట్ ఇది?
ఇరవై రెండు
ఇరవై రెండు వందలు. ఎన్ని కిలోలు వస్తాయి ఇది?
డెబ్బై నూట డెబ్బై ఐదు
నూట డెబ్బై ఐదు. అదే అయితే సేమా?
నూట ఇరవై
నూట ఇరవై ఐదు. ఎన్ని ఎంత రేట్ అది?
సేమ్ ఒకటే
అంతా ఒకటే సేమ్ రేటు. చూడండి ఏం సేపు ఏం సేపులు ఇవి?
డెలిషనే.
డెలిషియనా? డెలిషియన్ అంటే వచ్చేసరికి ఇవి చూడండి మారితే ఇవేనా? ఇవైతే చూడండి ఇవి వచ్చేసరికి పాన్సే ఉంటుంది వచ్చేసరికి పదిహేడు యాభై పది పద్నాలుగు వందలు అమ్ముతారు రేట్ అయితే వచ్చేసరికి. చూడండి మాల్ అయితే మంచి క్వాలిటీ ఉంది మాల్ అయితే వచ్చేసరికి. చూడండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోలతో మీ ముందు ఉంటాం. మీ Tasty mani వీడియో మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చూడండి.